హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్లస్ వారి మంత్రులు రకరకాల విన్యాసాలు చేస్తున్నారు మన రాష్ట్రంలో. దాని గురించి ఒకసారి మనం విశ్లేషణ చేద్దాం. అదేంటి అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాయలసీమ జిల్లాల్లో పర్యటించడం జరిగింది. అక్కడ పర్యటించిన తర్వాత ఒక సభలో మాట్లాడుతూ ఆయన చాలా సరదాగా మాట్లాడుతూ, నేను మీకు చాలా హామీలు ఇచ్చాను, కానీ అవన్నీ చేయాలని నాకు ఉంది, కానీ ఖజానా మొత్తం ఖాళీ అయిందని చెప్పారు. అసలు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎక్స్పీరియన్స్ ఎంత? 1999 నుంచి 94లో ఆయన వేరే విధంగా ఆయనకు అధికారం వచ్చినప్పటికీ 94 నుంచి ఆయన అధికారంలో వచ్చారు. అధికారం నుంచి ప్రజలకు హామీలు ఇస్తూనే ఉన్నారు, తర్వాత వదిలేస్తూనే ఉన్నారు. ఇవన్నీ ప్రజలకు తెలిసిందే. అయితే అలాంటి వ్యక్తికి 2019 నుంచి 2024 వరకు 14 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి జనాలలో ప్రచారం చేశారు. మరి ఇంత ప్రచారం అప్పు ఉన్నప్పుడు తర్వాత మళ్ళీ ఎలక్షన్లకు ఒక సంవత్సరం ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే డబల్ పథకాలు ఇస్తామని చెప్పారు. మరి ఇది ముందు తెలీదా? ఈరోజు ఖజానాలో ఏం లేదు అంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2019లో ఆయన వెళ్ళిపోయేటప్పుడు 100 కోట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గరగా 7,000 కోట్ల రూపాయల ఖజానాలో ఉంచారు. తర్వాత ఇంకా కొంచెం ఫండ్స్ కూడా వచ్చేవి ఉన్నాయి. మొత్తం మీద 15,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి ఇవన్నీ ఉంటే కూడా ఖజానాలో ఏం లేవని చెప్తున్నారు. అలాగే ప్రజల మదిలేకి మేము హామీలు ఇచ్చాం కదా, సూపర్ 6 హామీలు, ఆ హామీలను మెల్లమెల్లగా డబ్బులు ఏం లేవు, మేము తీర్చలేమనే విధంగా జనాలకి ఎక్కించడానికి మంత్రుల ద్వారా మాట్లాడేస్తున్నారు. అలాగే తల్లికి వందనం గురించి మన లోకేష్ బాబు గారు చెప్పారు, తర్వాత ఆరోగ్యశ్రీ గురించి ఆ సత్యకుమార్ చెప్పారు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క దాని గురించి చెప్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. ఇవన్నీ చేయలేకపోవచ్చు, నాకు కూడా బాధగా ఉంది అని. ఇంత బాధపడటం ఏంటండి చంద్రబాబు నాయుడు గారు? అసలు ఖజానాలో ఎంత ఉంది, ఎంత ఉంటుంది ఏంటనేది కూడా తెలియకుండా లెక్కలేకుండానే మీరు హామీలు ఇచ్చారా? అసలు బడ్జెట్ ఎంతో తెలియదా మీకు? అసలు ఓటాన్ బడ్జెట్ అనేది మీకు తెలుసా? ఎలక్షన్లప్పుడు ఓటాన్ బడ్జెట్ పెట్టి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు బడ్జెటే పెట్టలేదు మీరు. బడ్జెట్ పెడితే ఎందుకు పెట్టలేదంటే, బడ్జెట్ పెడితే లెక్కలన్నీ ప్రజలకు తెలిసిపోతాయి, సూపర్ 6లో ఇచ్చిన హామీలన్నీ దానికి ఎంత పెడుతున్నామని తెలియాలి. ఇవన్నీ వద్దు అని చెప్పేసి ఓటాన్ బడ్జెట్ మీద నడపడం మాత్రం ఇది దేశంలో మొదటిసారి. ఇలాగ రకరకాలన్ని సమస్యలు వదిలేసి ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళి అమరావతిలో పెట్టాలని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించుకొని ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళేసి ఒకరేమో ఆరోగ్యశ్రీ ఉండదంటారు. ఇలా పలు పలు రకాలుగా మెల్లగా ప్రజల దృష్టిలోకి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ మెల్లగా ఎక్కిస్తున్నారు. మేము నెరవేర్చలేము అంటూ అని చెప్తూ ఉంటే, ఇలాగే చెప్తూ ఉంటే ప్రజల్లో కూడా ఆల్రెడీ కొంత అసహనం ఏర్పడింది ఇప్పటికే ఈ 2 నెలల్లోనే. ఓహో వీళ్ళు ఊరికే వట్టి మాటలే, నీటి బుడకలే, ఇంతకు ముందు ఇచ్చినప్పుడు లాగానే ఇలాగే చేయర్లే అని చెప్పేసి ఒక అసహనం ఏర్పడింది. మరి వీళ్ళు ఏంటంటే ఏదో ప్రజలు తెలివి తక్కువ వాళ్ళులే, ఏదో ఒక 6 నెలల ముందు మనం ఇచ్చేస్తే మళ్ళీ మనకే ఓట్లేస్తారులే, రాబోయే గత 30 సంవత్సరాలు మనం ఎలా ఉంటాంలే అని ఆలోచించుకొని ఉంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత తెలివైన వాళ్ళు 2024 ఎలక్షన్లో మనకు తెలుసు. ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల కోసం బతికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎక్కువ ఇస్తామన్నటువంటి మాటలు నమ్మి చంద్రబాబు నాయుడుకు ఓట్లేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన 100%లో 1% కూడా చేయకపోకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరము 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు కలిపేస్తే తర్వాత ఎలక్షన్లు వస్తే మరి చంద్రబాబు నాయుడిని గెలిపిస్తారా? ఆయన కావాలనుకుంటారా? ఇది వీళ్ళు ఎంతవరకు సమంజసం? వీళ్ళు ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే రాష్ట్రం మొత్తం వదిలేసి ఒక్క అమరావతిలోనే పెట్టాలి, మన డబ్బులన్నీ పెట్టాలి, అమరావతిని డెవలప్ చేయాలి. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు వారికి అవసరం లేదు, పేదవాడి భవిష్యత్తు వారికి అవసరం లేదు. పేదవాడు ఎప్పుడు మోసపోతూనే ఉంటాడు, మంచి చెప్పేవాడు పేదవాడికి అవసరం లేదు, వాడికి మాటలు చెప్పే వాళ్ళే కావాలి. మధ్యతరగతి వాడు ఏం చేస్తాడంటే ఒక రూపాయి ఇస్తానంటే ఆడు పరిగెత్తాడు. కానీ మంచి ఎవరు చేస్తున్నారు, మంచి ఎవరు చెడు ఎవరు చేస్తున్నారు అని ఆలోచించరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఉదయాన్నే లేస్తారు, డ్యూటీలు పోతారు, సాయంత్రం వస్తారు, పడుకుంటారు, నిద్రపోతారు. మళ్ళీ వాళ్ళకి ఇదే దిన ప్రక్రియ ఉంటుంది. ఎలక్షన్లు వచ్చినప్పుడు వెళ్ళామా ఓటేసి వచ్చామనే ఉంటారే కానీ ఇలాంటివన్నీ ఆలోచించి ఇంత దూరం ఆలోచించరు. కాబట్టి ప్రజలను ఇలా మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు లాంటి రాజకీయ నాయకులు ఉపయోగించుకుంటూ అధికారంలోకి వస్తున్నారు. కానీ ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ 2 నెలల్లోనే ఇంత వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక్క ఫంక్షన్ అనే తప్పితే మిగతా ఏ దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళలేరు. వీటన్నిటినీ తీసేయాలనే వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. కనుక వీళ్ళు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అన్నాడు 2024లో. ఇలాగే వీళ్ళు కంటిన్యూ అయితే 2029లో why not 75 175 మాత్రం పక్కా జగన్మోహన్ రెడ్డికి వచ్చినా ఆశ్చర్యం లేదు. చూద్దాం మరి రాబోయే కాలంలో ఇప్పుడు చెప్పిన పథకాలతో పాటు మిగతా పథకాలు కూడా అన్నీ తీసేస్తాం అని చెప్పి చెప్తారా, లేదంటే లాస్ట్లో ఏదో ఇంత భిక్షం వేసినట్టుగా ఒక పథకం ఇచ్చేసి మీరు ఇక్కడ అలవాటు పడిపోండి అన్నట్టు చెప్తారా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.